క్లీన్ చేసుకున్నారు. మీ ఒక్క ఎకరా పోయినా కానీ మునక కిందికి ఎంత మునుగుతుందో కూడా మాకు అంచనా లేదు. వాళ్ళు ఇంకా డిజైన్స్ అన్ని చేస్తున్నారు. జాయింట్ కలెక్టర్కి ఇచ్చినారు. ఇప్పుడు ఓన్లీ ట్యాంక్ బండ్ అంటే ఈ కడుతున్నాం కదా డ్యాము, దానికి మాత్రమే చేస్తున్నారు. ఎన్ని ఎన్ని ఎకరాలు మునుగుతుంది ఏంది అనేది ఇంకా అంచనా ఎస్టిమేట్ రాలేదు. వచ్చిన తర్వాత మునిగిన ప్రతి దానికి కూడా ప్రతి ఎకరాకు మేము డబ్బులు చెల్లిస్తాం. అర్థమవుతుందా? మునిగిన ప్రతి ఎకరాకు డబ్బు చెల్లిస్తాము. ఇండ్లు ఏవైనా పోతే, ఇండ్ల దగ్గరికి నీళ్లు రావడం అట్లా వస్తే ఆ ఇండ్లకు కూడా డబ్బులు ఇచ్చేసి వన్ టైం సెటిల్మెంట్ చేస్తాం. సరేనా? ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆ రాంపురం వాళ్ళు వాళ్ళు అంటున్నారు, మేము అంటున్నా, మా ఊరి మునిగిపోతుంది, ఏ ఊరు మునగదని నాకు తెలిసిన అంచనా. ఈ ప్రాజెక్ట్లో మేము ఫస్ట్ తయారు చేసేటప్పుడు ఏ ఊరు మునక్కోకుండా చేయాలనేది మా ఉద్దేశం. ఓన్లీ భూములు పోతాయి, అది మాత్రం నేను కాదంటాను. ఆ భూములకు సంబంధించి రేట్ ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ భూమిని ప్రభుత్వం ద్వారా ఇప్పించే కార్యక్రమం చేస్తాం. సరేనా? మీరు కంగారు పడద్దండి, ఊరికనే
లేదు సార్, వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి భయపడతారు ముసలి
అదే ఊరికే భయపెడతా అంటారు, మాదిబే మాదిబే అని చెప్పేసి.
ముసలి భయపడతారు.
అసలు ఏంది రాను కూడా రాలే, ఏంది పెట్లా. ఇంకా డ్యామ్ పనులు ఇప్పుడే కదా మొదలైనది.
అదే సార్.
సీఎం గారు వస్తారు దాన్ని శంకుస్థాపనకి. ఆ రోజు కూడా నేను సీఎం గారి చేతనే మేము అనౌన్స్ చేపిస్తాం. ఏ మీరేమి ఎవరేం కంగారు ఏం పడద్దండి, సరేనా?
ముగ్గురం అన్నదమ్ములం సార్. ముగ్గురం అన్నదమ్ములము, ఏం లేదు మాకు.
ఏం కావాలి ముగ్గురు అన్నదమ్ముల కంటే?
పెళ్ళి ఏం లేదు సార్.
ఇండ్లు కావాలంటే పెడతామని చెప్పినా కదా, రెండో పెట్టి పెడతాను.
నమస్కారం, నా పేరు రమేష్ నాయక్.
ఏమ్మా
నేను సాగులో ఉన్న భూమిని ఎంఆర్ఓ అన్వర్ హుస్సేన్ ఆర్ఐ సహకారంతో సార్, నేను
వాళ్ళిద్దరు ఒకటి సస్పెండ్ అయినాడు, ఒకటి జైలుకి పోయినారులే.
సహకారంతో ఆన్లైన్లో ఎక్కించుకొని, పైగా ఇప్పటికీ ఆన్లైన్లో వాళ్ళే ఇది చేస్తూ ఆన్లైన్లో నుంచి ఆర్డీఓ కోర్టులో జరుగుతాను సార్.
నువ్వు ఆర్డీఓ కోర్టులో వేసినావు కదా,
మీరు కేసు నెంబర్ ఇవ్వండి నేను చెప్తాను అని చెప్పారు.
డిస్ప్యూట్లో కూడా పెట్టినాను సార్ నేను.
డిస్ట్రిబ్యూట్లు కూడా పెట్టలేదు సార్ దీనికి సార్. ఇతను అదే కాక సార్, ఇదే గ్రామంలో నలభై రెండు ఎకరాలు చేపించుకున్నట్టు ఆధారాలు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర.
అవన్నీ తీసుకొని అసలు ఆ ఎంఆర్ఓ అలా చేసినాడనే ఏసీబీకి పట్టించి జైల్లో పోయి పిచ్చోన్లా తిరుగుతున్నాడు ఇప్పుడు.
ఎవరు?
ఆర్ఐ సందీప్ అనే అతన్ని కూడా
ఇతను సార్ ఆర్ఐ సందీప్, ఇతను చూడండి సార్, వీళ్ళ తోటలు గుంజేపల్లి పొలంలో వాళ్ళ అమ్మకు పార్వతీబాయికు పొలం ఉన్నట్టు రికార్డులో ఉంది సార్.
నాకు అన్ని రికార్డు తీసుకొని రానా మన మనం క్రిమినల్ నాకు
గుంజేపల్లి పొలము వాళ్ళకి ఏం సంబంధం చెప్పండి సార్.
నువ్వు నువ్వు నాకు ఆ రికార్డు తీసుకొని రా, వాళ్ళ మీద క్రిమినల్ కేసు క్రిమినల్ కేసులు కడతాం.
సార్ ఉన్నాయి సార్, అన్ని రికార్డ్స్ ఉన్నాయి సార్.
ఇది నేను ఆర్డీఓతో కూడా చెప్తాను.
సార్
నీది దీంట్లో పెట్టమని చెప్పి చెప్పినారు కదా, డిస్ప్యూట్లో
డిస్ప్యూట్లో ఉంది సార్,
డిస్ట్రిబ్యూట్లో పెట్టమని
ఉంది కదా,
ఉంది సార్,
మీరే సంతకం పెట్టమన్నారు పెట్టినారు సార్.
డిస్ప్యూట్లో పెట్టినారు.
అయినా ఎంఆర్ఓ సార్ ఇంతవరకు రెస్పాండ్ లేదు, ఏం లేదు
లేదు లేదు డిస్ప్యూట్లో ఉందంట చూడు, డిస్ప్యూట్లో ఉంది
ఉంది సార్, డిస్ప్యూట్లో ఉంది,
లేదు. ఇప్పుడు కూడా ఆన్లైన్లో చెక్ చేసుకో కావాలంటే. రెండు వందల ఎనభై ఆరు ఆరో లెటర్ కొట్టు,
చూడు ఒకసారి
రెడ్ కలర్లో ఉంది.
నువ్వు కొట్టు ఒకసారి
చూడు,
అంటే ఉన్నా కూడా రెడ్ మార్క్లో పెట్టింటారు ఆన్లైన్లో.
డిస్ప్యూటెడ్లో ఉంటారులే. ఇది కో ఇది కోర్టులో ఉంది, నేను ఆర్డీఓ కూడా చెప్తాను లేడు, సరేనా?
సార్. Thank you sir, ఇది ఒక్కటే న్యాయం చేయండి
రైట్, తప్పకుండా. నేను వచ్చింటే నేను చెప్పినాను కూడా కదా, సరేనా?
సార్. Thank you.
ఏమా ఏం చేయాలా మీ ముగ్గురు అన్నదమ్ములకి?
అదే సార్.
చెప్పినాం లేదా, చెప్తాంలే, మళ్ళీ చెప్తాం.
ఏం చేయాలా? ఏం కావాలా?
సరే అన్న అయిపోతాను.
ఇక్కడ కొత్తగా హౌస్ హౌస్ రేట్ పట్టాలు కూడా ఇప్పించినాం సార్. నాలుగు
హౌసింగ్ పట్టా ఇచ్చినారు కదా, దాని దాంట్లో ఇస్తాంలే మేము, సరేనా? ఏం మళ్ళీ ఎట్లున్నావు భాస్కరం? భాస్కర్ ఎలా ఉన్నావు? ఎస్ఐ గారు ముందుకు వాండి.
ఇదంతా ఎస్సీ కాలనీనా?
నమస్తేనాయనా, బాగున్నావా? ఏం స్కూల్ ఇది? అంగన్వాడియా?
కాదు,
Elementary school?
ఎంతమంది ఉన్నారు స్ట్రెంత్? ఈ ఊరుకు ఉండేది ఎలిమెంటరీ స్కూల్ ఒకటేనా?
అవును సార్.
బాగున్నారు.
ఇది అంగన్వాడీ సెంటర్ సార్. అన్నీ అక్కడ ఉన్నాయి సార్, అక్కడ ఉన్నాయి, బాగున్నాయి.
ఎక్కడ
అక్కడ వంక వచ్చి వాటర్ దారే లేదు. నిన్న
స్ట్రెంత్ ఎంత?
Fifteen sir, పదహైదు మంది.
వన్ ఫైవా? నెక్స్ట్ అప్పర్ ప్రైమరీ స్కూల్ ఎక్కడుంది? అక్కడేనా?
అదే
మామూలుగా డిన్నర్ పెడతాను అన్నా.
అందులో బావులు ఉన్నాయి, చిన్నపిల్లలని వంకల పోతా అంటే ఇక్కడ పెట్టు.
అప్పర్ ప్రైమరీ స్కూల్ ఎంత ఎంతమంది స్ట్రెంత్? హెచ్ఎం గారు ఎట్రండి ఎట్రా, ఎంత మొత్తం స్ట్రెంత్ ఎంత అప్పర్ ప్రైమరీలో?
పదహైదు మంది సార్. లేదు సార్, ఇక్కడ అప్పర్ ప్రైమరీ వెళ్ళిపోయింది సార్.
ఓన్లీ ప్రైమరీనే ఉంది.
Only primary sir.
ప్రైమరీలో పదహైదు ఉంది. వీళ్ళకందరికీ ఫీడింగ్ విలేజ్ ఏంది అప్పర్ ప్రైమరీకి?
లేదు సార్, అప్పర్ ప్రైమరీ లేదు.
ఫీడింగ్ విలేజ్ ఈ ఊర్లో వాళ్ళంతా ఎక్కడికి పోతారు నెక్స్ట్?
ముదిగుబ్బే సార్, ముదిగుబ్బే.
ముదుగుబ్బేనా? ఆర్ఎస్ తాండా కూడా లేదా?
లేదు సార్, లేదు సార్.
లేదు సార్,
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ముదిగుబ్బ?
Six kilometres sir.
మంగళమడక కూడా లేదా? మంగళమడక ఇంకా దూరం వస్తుందా?
ఇది అంగన్వాడీ సార్. Good morning sir.
ఎంతమంది ఉన్నారమ్మా?
పిల్లలు పదమూడు మంది ఉన్నారు సార్.
మామూలుగా రేషియో ప్రకారం చూస్తే, పాపులేషన్ రేషియో ప్రకారం చూస్తే చాలా తక్కువ మంది ఉన్నారే.
ప్రీ స్కూల్కి ఉన్నారు సార్ అంతమంది. మళ్ళీ సిక్స్ టు త్రీ వాళ్ళు వచ్చేసి ఇరవై ఎనిమిది మంది, మొత్తం నలభై రెండు మంది ఉన్నారు.
అదే మళ్ళీ ఆ పాపులేషన్ చూస్తే తక్కువ మంది, నలభై రెండు మంది ఉన్నారా?
నలభై రెండు మంది.
ప్రెగ్నెంట్ ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు ఉన్నారు సార్.
బాలింతలు?
ముగ్గురు ఉన్నారు.
రేషన్స్ అన్నీ అందుతున్నాయా వాళ్ళకు?
బాగుంది.
సరేనా? మాల్ న్యూట్రిషన్ కేసెస్ అట్లాంటివి ఏం లేవు కదా? ఏంపా
ఇది అప్పుడు గతం టీడీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ అని నాకు బిల్లులు పడలేదు సార్. అప్పుడు హౌసింగ్ బిల్లులు కలెక్టర్ కోట కింద రెండు లక్షలు ఏదో వచ్చింది.
హౌసింగ్ బిల్లులా ఎంత వేసినారు?
కానీ బిల్లులు అయితే పడడం లేదు.
ఎంత వేసినారు?
ఇప్పుడు పడలేదు సార్ బిల్లులు.
ఒక్క రూపాయి కూడా లేదా?
రూపాయి పడింది, పడింది
రూపాయి పడిందేమో.
రూపాయి పడితే అది వెనక్కి ఇచ్చేసి తీసేసుకొని.
పడిందిలే,
డి గారు
డ్యూ రూపాయి కూడా పడలేదు సార్, పడలేదు,
పడుకుంటే ఇబ్బంది లేదు. హౌసింగ్ డి గారు,
రూపాయి కూడా పడలేదు.
పడింది లేదా?
అట్లా మూడు ఉన్నాయి సార్ పెండింగ్ కలెక్టర్ కోట కింద. అప్పు సప్పు చేసి ఇల్లు కట్టుకుని
అవును, నీకు ఫోటోలు తీసుకోకుండా ఎట్లా కట్టుకున్నావు? శాంక్షనే కాకుండా ఎట్లా ఇల్లు కట్టుకున్నావు? ఉన్నాయా? నువ్వు కాదు వాళ్ళు. వీళ్ళకి చూడండి, మంజూరు ఏంటంటే తెలుగుదేశం అని చెప్పేసి అప్పుడు వైసీపీ అని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు ఇవ్వలేదంట కట్టుకోకుండా. సరే, మీరు కొద్దిగా వెనక్కి వస్తే నేను మాట్లాడతప్ప జనాలతో.